Welcome to NSTV. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
ఏక్ దేశ్ మే దో నిషాన్, దో ప్రధాన్, దో విధాన్ నహి చలేగా నహి చలేగా. ఈ నినాదం వినగానే మన కళ్ల ముందు కదులుతారు దేశ సమైక్యత కోసం ప్రాణాలర్పించిన మహానేత. బ్రిటిష్ వారు భారతదేశాన్ని చీల్చి పాకిస్తాన్ ఏర్పాటు చేస్తే పాకిస్తాన్ పుట్టకముందే దాన్ని చీల్చిన ఘనత ఆయనది. దేశంలో జాతీయవాద రాజకీయానికి ఆ మహనీయుని అంకురార్పణ ఇవాళ బీజేపీ రూపంలో చూస్తున్నాం. ఆర్టికల్ 370ని రద్దు చేసి జమ్మూ కాశ్మీర్ను దేశంలో సమైక్య భాగంగా గుర్తించాలంటూ ఉద్యమించిన మహానేత. ఆ ఉద్యమంలోనే అనుమానాస్పద స్థితిలో కాశ్మీర్లోనే అసువులు బాశారు.
భైంసా పట్టణ శాఖ ఆధ్వర్యంలో స్థానిక ఎస్ఎస్ జిన్నింగ్ ఫ్యాక్టరీలో భైంసా పట్టణ అధ్యక్షుడు శ్రీ రాము గారు, అదేవిధంగా మన గౌరవ MLA గారు శ్రీ రామారావు పటేల్ గారి అధ్యక్షతన ఈరోజు భైంసా పట్టణంలో శ్యామా ప్రసాద్ ముఖర్జీ గారి జయంతి వేడుకలను ఘనంగా జరుపుకోవడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి విచ్చేసిన కార్యకర్తలకు, నాయకులకు, కౌన్సిలర్లకు, పత్రికా సోదరులకు అందరికీ నమస్సుమాంజలు తెలియజేసుకుంటూ, ఈరోజు ఒక అధినాయకుడి పుట్టినరోజు, ఒక మేధావి పుట్టినరోజు. ఆ మేధావి పుట్టినరోజును మనం ఘనంగా జరుపుకోవడం భారతీయ జనతా పార్టీ కార్యకర్తలుగా మనం గర్వపడాల్సిన దినము. ఒక అశుతోష్ ముఖర్జీ అనే ఉపకులపతి ఏదైతే కలకత్తా విశ్వవిద్యాలయం ఉందో ఆ కలకత్తా విశ్వవిద్యాలయంకు సంబంధించిన ఉపకులపతి, అది దేశంలోనే అతిపెద్ద పోస్టు. ఆ ఉపకులపతి కుమారుడుగా జన్మించిన మన శ్యామా ప్రసాద్ ముఖర్జీ గారు బిఎల్ పట్టా పొంది స్థానిక హైకోర్టులో ప్రాక్టీస్ చేస్తూ అనేక ఉన్నతమైన పదవులు అధిరోహించి నెహ్రూ ఏదో ఒక ప్రభుత్వంలో మన ఒక మంత్రిగా పనిచేసి నెహ్రూ సంబంధించిన సిద్ధాంతాలు నచ్చక, ఆ కాంగ్రెస్ పార్టీ ఉన్న మైండ్ సెట్ నచ్చక కాంగ్రెస్ పార్టీ నుండి బయటకు వచ్చేసి కాంగ్రెస్ను విభేదించి భారతీయుల కోసం, అదేవిధంగా హిందువుల కోసం ఒక పార్టీ ఉండాలి, హిందువుల హక్కులను కాపాడడానికి ఒక పార్టీ ఉండాలనే ఉద్దేశంతో జనసంఘం స్థాపించి ఆ జనసంఘం నేడు బీజేపీ పార్టీగా రూపాంతరం చెంది ఆ యొక్క నాయకుల అడుగుజాడల్లో మనం నడవడానికి కారణం భారతీయ జనతా పార్టీ యొక్క సిద్ధాంతాలు, భారతీయ జనతా పార్టీ యొక్క ఆశయాలు. వారు మనకు ఏదైతే రహదారిని నిర్మించిందో ఆ రహదారిని నిర్మించడానికి మనం ఎప్పుడు కూడా వెనుకాడద్దని ఈ కార్యకర్తలకు ఈ జయంతి పురస్కరించుకొని తెలియజేసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా భారతీయ జనతా పార్టీ అంటేనే దేశభక్తుల పార్టీ, అదేవిధంగా దైవభక్తుల పార్టీ కూడా. నేడు మా ముధోల్ అసెంబ్లీలో ఈ యొక్క సమస్య పెద్ద సమస్యలు నెలకొని ఉన్నాయి. ఇద్దరు ప్రతిపక్ష నాయకులు ఏదైతే ఉన్నారో మేము చేస్తున్న అభివృద్ధిని, మా స్వార్థారస్తున్న అభివృద్ధిని పక్కన పెట్టి.
ఈరోజు భైంసా పట్టణంలోని MLA పవార్ రామారావు పటేల్ గారి నివాసంలో శ్యామ ప్రసాద్ ముఖర్జీ గారి జయంతి వేడుకలు భైంసా టౌన్ బీజేపీ ఆధ్వర్యంలో నిర్వహించడం జరుగుతుంది. శ్యామప్రసాద్ ముఖర్జీ గారు 1901 కలకత్తాలోని బెంగాలీ కుటుంబంలో జన్మించడం జరిగింది. శ్యామప్రసాద్ ముఖర్జీ గారు అప్పట్లో జమ్మూ కాశ్మీర్ను ఒకే దేశంలో రెండు జెండాలు, ఇద్దరు ప్రధానులు, రెండు రాజ్యాంగాలు ఉండొద్దని, కాశ్మీర్ కోసం 370 ఆర్టికల్ను రద్దు చేయాలని పోరాటం చేయడం జరిగింది. అప్పటి కాంగ్రెస్ ప్రభుత్వం అతన్ని అనుమాన స్థితిలో చంపివేయడం జరిగింది. దానికి మన నరేంద్ర మోడీ గారు శ్యామప్రసాద్ ముఖర్జీ గారి ఆశలు నెరవేరుస్తూ 370 ఆర్టికల్ను రద్దు చేయడం జరిగింది మన దేశ నరేంద్ర మోడీ గారు. అలాగే మన కార్యకర్తలందరూ రానున్న రోజులలో స్థానిక ఎన్నికలలో కాంగ్రెస్ ప్రభుత్వాన్ని బంగాళాఖాతంలో కలిపేస్తూ మన MLA పవార్ రామారావు పటేల్ గారి ఆధ్వర్యంలో స్థానిక ఎన్నికల్లో బీజేపీ కోసమే పనిచేయాలని కార్యకర్తలందరూ తెలియజేస్తున్నాను. భారత్ మాతాకి.
భైంసా పట్టణంలోని పార్టీ కార్యాలయంలో శ్యామ్ ప్రసాద్ గారి ముఖర్జీ జయంతి వేడుకల్ని ముధోల్ శాసనసభ్యులు పవార్ రామారావు పటేల్ గారి ఆధ్వర్యంలో భైంసా పట్టణ కమిటీ ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ గారు జాతీయవాద నేతలలో ఒకరు, భరతమాత కన్నా సంతానంలో కూడా ఒకరు. ఈ శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ గారు ఆర్ఎస్ఎస్ సలహాతో ఆర్ఎస్ఎస్ ఆధ్వర్యంలో 1951 21 అక్టోబర్న జనసంఘ్ను ఏర్పాటు చేయడం జరిగింది. ఆ రోజు జనసంఘ్ ఏర్పాటు ఈరోజు అభివృద్ధి చెందుతూ అభివృద్ధి చెందుతూ భారతీయ జనతా పార్టీగా ఉన్నది. అదేవిధంగా భారతదేశంలో హిందువుల కోసం ఒక పార్టీ ఉండాలని చెప్పి ఆ రోజు భారతీయ జనసంఘ్ను ఏర్పాటు చేయడం జరిగింది. శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ గారు ఈరోజు ఏదైతే 370 ఆర్టికల్ రద్దయిందో కాశ్మీర్లో, దీనికి శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ గారు ఆనాడే ఈ రద్దు కావాలని పోరాటం చేశాడు. ఆ పోరాటంలో కాంగ్రెస్ పార్టీ వాళ్ళు అతనికి ప్రాణహాని కలిగించి ఆయన ప్రాణం పోయేంత వరకు కూడా చేసిండ్రు. అయినా కూడా ఆయన బలిదానం ఆ రోజు ఈ 370 ఆర్టికల్ కోసం ఆయన బలిదానం అయ్యారు. అదేవిధంగా ఈరోజు ఇక్కడ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కొందరు చూస్తుంటే అభివృద్ధికి చెయ్యనీయకుండా అడ్డుపడుతున్నారు. భారతదేశంలో భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు పార్టీకి పనిచేస్తారు, దేశాభివృద్ధికి పనిచేస్తారు, కానీ మీ ఇంకా వ్యతిరేకంగా పనిచేయరు. మీకు కాంగ్రెస్ పార్టీ వాళ్ళకు ఒకటే చెప్తున్నాం, మా అభివృద్ధిని మా పార్టీ పనిని మాకు చేయనీయండి, కాదని మేము అవి పనులు తీసి పక్కకు పెట్టినామంటే మీ కాంగ్రెస్ పార్టీ ఎక్కడ కూడా జాడ లేకుండా పోతుందని చెప్పి భైంసా పట్టణ కమిటీ ద్వారా తెలియజేస్తున్నాం. భారత్ మాతాకి.
జయంతి చేయడం జరిగింది.
శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ అంటే భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్క హిందువులకు గుర్తు. ఎందుకంటే ఆయన తొలి ప్రధానమంత్రి పండిత్ జవహర్లాల్ నెహ్రూ క్యాబినెట్లో ఉండి 370 ఆర్టికల్ కోసం ఒకటే దేశం, ఒకటే జెండా, ఒకటే కానూన్ ఉండాలని ఏదైతే ఆయన చెప్పారో దానికి తిరస్కరించుకుని అప్పుడున్న ప్రధానమంత్రి గారు జమ్మూ కాశ్మీర్లో 370 ఆర్టికల్ పెట్టడం జరిగింది. అది ఓర్పుకోక ఆయన చక్కగా మంత్రి పదవికి రాజీనామా చేసి భారతీయ జనసంఘాన్ని పార్టీ స్థాపించి, ఆ రోజు భారతీయ జనసంఘ పార్టీ స్థాపించినప్పుడు రెండే రెండు పార్లమెంట్ సభ్యులు ఉండే. ఈరోజు ఆయన ఆశీర్వాదంతో, నరేంద్ర మోదీ గారి ఆశీర్వాదంతో ఇలా 240 భారతీయ జనతా పార్టీ పార్లమెంట్ సభ్యులని మనం గౌరవంగా చెప్పవచ్చు. ఎందుకంటే ఆయన నినాదం ఏదైతే ఉంది, మన దేశ సంరక్షణ కావాలా, దేశ బాగా ఉండాలా, అదేవిధంగా ఇక్కడ ఉన్న హిందువుల మీద ఏదైతే దాడి జరుగుతుంది అది కూడా కావద్దని చేసిన ఘనత ఇలా శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ. మేము గౌరవంగా చెప్తున్నాం, ఇలా మా నరేంద్ర మోదీ గారు కానీ మా రాష్ట్ర అధ్యక్షులు కూడా కానీ అందరూ శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ అడుగు జాడలలో నడుచుకుంటా దేశ అభివృద్ధికి పాట పడతామని తెలియజేస్తున్నాం.
సరికాదు, ప్రజలు ప్రతిదీ గమనిస్తున్నారు. నిన్న సార్ ఒక పెద్ద స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. దక్షిణ భారతదేశంలోనే అతిపెద్ద పుణ్యక్షేత్రమైన బాసర అభివృద్ధికి ఒకవేళ ప్రభుత్వం అభివృద్ధికి వెనుకడుగు వేస్తే సార్ నిరాహార దీక్ష కూర్చుంటానని చెప్పడం జరిగింది. మేము 100%గా 100కు 100% యువకులుగా, భారతీయ జనతా పార్టీ కార్యకర్తలుగా ఆ అవసరం మీకు రానియం సార్. ఒకవేళ ఆ నిరాహార దీక్షకు దిగితే ఈ రాష్ట్రం మొత్తం దిగ్బంధం చేయడానికి కూడా భారతీయ జనతా పార్టీ వెనకకు రాదని ఈ సభాముఖంగా తెలియజేయడం జరుగుతుంది. ఏ విధంగానైతే అమ్మవారు అడలి పోచమ్మ తల్లికి నిధులు వస్తున్నాయో అదే విధంగా దక్షిణ భారతదేశంలో బాసరాలయం రెండే రెండు ఆలయాలున్నాయి. ఒకటి కశ్మీరు, తర్వాత బాసరాలయం. ఈ కశ్మీర్లో ఉన్న ఆలయంకు ఏ విధంగా అయితే తీవ్రవాదుల వల్ల ముప్పు ఉంది, అక్కడికి భక్తులు పోలేని పరిస్థితి ఉంది. కానీ భారతదేశంలో నడి ఒడ్డున బాసర సరస్వతి గోదావరి నడి ఒడ్డున అభివృద్ధికి నోచుకోని పరిస్థితి ఈరోజు కాంగ్రెస్ పార్టీ.